హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం మీరు చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మన subscriber తెలంగాణ జగిత్యాల నుంచి అయితే వచ్చినాడు. ఈ కట్ట మొత్తం టోటల్ మనకి అరవై గొర్రెలు అనేది ఉన్నాయి. ఈ కట్ట అనేది మనకి అరవై గొర్రెలు అనేది ఉన్నాయి. ఈ అరవై గొర్రెలు సెలెక్ట్ పరంగా మన సబ్స్క్రైబర్కి అన్న వాళ్ళకైతే ముప్పై గొర్రెలు అనేది సూడు గొర్రెలు అనేది ఇప్పించాను. ఆ వస్తున్నా వస్తున్నా వస్తే నేను లెక్కేస్తాను, నేను వెళ్తున్నా. ఇప్పుడు ఎన్ని వేసినా గుర్తుపెట్టుకోమని తర్వాత నేను వెళ్తా. ఓకేనా, మన subscriber అనేది అరవై గొర్రెలు సెలెక్ట్ పరంగా ముప్పై గొర్రెలు సూడు గొర్రెలు అనేది ఇప్పించాను. నిన్న మన విలేజ్కి అనేది వచ్చాడు అన్న వాళ్ళు. విలేజ్లో కూడా ఒక ఇరవై గొర్రెలు ఆరు పిల్లలు అనేది అన్న వాళ్ళు కొన్నాము. కానీ ఇరవై గొర్రెలకు ట్రాన్స్పోర్ట్ ఎక్కువ పడుద్దన్న మార్కెట్లో ఒక పది గొర్రెలు తీసుకొని తర్వాత ఆ ఇరవై గొర్రెలు కూడా తీసుకెళ్తాం అనుకున్నాం. కానీ ముప్పై గొర్రెలు అనేది ఇక్కడే సెట్ అయిపోవడం వల్ల ఇంకా ఇంటి దగ్గర ఉండే గొర్రెలు క్యాన్సిల్ చేసుకున్నాం అన్న వాళ్ళు. ఇక్కడే ముప్పై గొర్రెలు అనేది సెలెక్ట్ పరంగా అన్నయ్య సెలెక్ట్ పరంగా తీసుకుంటుండు. అన్న చాలామంది నిన్న ఒక వీడియో పెట్టాను, మనకి ముప్పై ఐదు వేలు ముప్పై నాలుగు వేలు గొర్రెలు కొన్న వీడియో అయితే పెట్టాను. ఆ వీడియో కామెంట్లు పెట్టారన్న, అంత రేట్లు ఏంటన్నా అని చాలా మంది కామెంట్లు పెట్టారు. దీని కామెంట్కి రీజన్ అయితే చెప్తాన్నా అన్న. ఇక్కడ ఒకటి నేను చెప్పినట్టు ఎవరు వినరు. అంటే వాళ్ళు ఏం చిన్నపిల్లల వాళ్ళు కాదు, చిన్నపిల్లలు కాదు అన్న మాకు తెలియదు నువ్వు చెప్పిందే మేము కొంటామని ఎవరు అన్నారు. ఒకటి ఇక్కడ తెలిసిన వాళ్ళు వచ్చినప్పుడు అన్న వాళ్ళే సెలెక్ట్ చేసుకుంటారు. ఒకవేళ కొద్దిగా అన్న వాళ్ళకి తెలియకపోతే అన్న ఇలాంటి గొర్రె వద్దు ఇలాంటి గొర్రె తీసుకొని నేనే చెప్తాను. అంతేకాని నేను చెప్పే రేటుకి అన్న వాళ్ళు కొనరు. అన్న వాళ్ళకి నచ్చితేనే వాళ్ళు కొని తీసుకెళ్తారన్న. అంతేగాని ఏదో కమిషన్ కోసము రేట్ ఎక్కువ పెట్టి కొనిచ్చడం అట్లాంటి అయితే ఉండదన్న. నిన్న కూడా అక్కడ మన విలేజ్లో కూడా కొన్నారు కదా యాభై గొర్రెలు. ఆ వీడియో చూసిన కామెంట్లు చాలా బ్యా అదే ఓవర్గా ఎక్కువ రేటు ఉందన్న, కాస్ట్ ఎక్కువ పెట్టి కొనిచ్చామన్నని. అన్న ఇక్కడ నేను కొనిచ్చేది కదన్నా, అన్న వాళ్ళకి నచ్చి ఆ రేటు కొన్నారంతే. నేనైతే మాట్లాడింది కదా, వాళ్ళకి నచ్చి ఈ రేటుకు మాట్లాడాలంటే మధ్యలో నేను పోయి మాట్లాడాను అంతేగాని నేను చెప్పినట్టు అన్న వాళ్ళైతే వినలేదు. కాబట్టి అర్థం చేసుకోండి. ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళకి నచ్చితేనే అన్న మీకు ఈ రేటుకు నచ్చితేనే కొనుక్కోండి అని చెప్తాను. కానీ నేను చెప్పే రేటుకి అన్న వాళ్ళు కొనరు. నేను చెప్పిన కట్ట ఈ కట్టే కొననన్నా ఇవే తీసుకోననంటే అది ఎవరు నచ్చరన్న. ఎవరు ఒకటి మీకు నచ్చితేనే కొంటారు కానీ నేను చెప్తే కొనరు కదా. కాబట్టి అర్థం చేసుకోండి. ఏదైనా సరే అవతల వాళ్ళకి నచ్చి రేటు నచ్చితేనే తీసుకుంటారు. నేను చెప్పిన రేటుకి నేను ఎక్కువ రేటు పెట్టి కొనించడం కాదన్న. ఏదైతే అన్న వాళ్ళకి అన్న మాకు రీజనబుల్ రేటుకి ఇప్పి అంటే మీడియం సైజ్ అయితే ఇరవై వేలకి ఇరవై రెండు వేలకి ఇరవై మూడు వేలకి మీడియం సైజ్ అని వస్తాయి. ఇప్పుడు పెద్ద సైజ్ అన్నప్పుడు ఒక రొంత రేట్ అనేది మారుతుంది. ఓకేనా, ఈ కట్టలో మొత్తం మనకి అరవై గొర్రెలు సెలెక్ట్ పరంగా అన్న వాళ్ళకి ముప్పై గొర్రెలు అయితే తీసుకున్నాడు. అన్న వాళ్ళు లోడ్ అయిన తర్వాత ఆ రేట్ ఎంత కొన్నారు ఏంది, అన్న వాళ్ళు విలేజ్ ఎక్కడ, ఆ తెలంగాణలో జగిత్యాల దగ్గర విలేజ్ ఎక్కడ, అన్న నెంబర్ కూడా పెడతాను. విలేజ్లో కూడా అన్న నిన్నంతా ఉదయం నుంచి సాయంత్రం వరకు తిరిగాం మేము. అక్కడ రేట్లకి ఇక్కడ గూడూరు మార్కెట్లో రేట్లకి తేడా ఉందా లేదని అన్ని డీటెయిల్స్ అనేది మాట్లాడదాం. కానీ పల్లెలో రైతుల దగ్గర అనేది ఇక్కడ రేటు ముప్పై సెలెక్ట్ పరంగా అన్నప్పుడు రేటు మారుతుంది. అప్పుడు రైతులు ఏం ఆలోచిస్తున్నారంటే రైతులు కూడా రేట్లు అనేది ఎక్కువగా చెప్తున్నారన్న. పల్లెల్లో రైతులు కూడా రేట్లు అనేది ఎక్కువగా చెప్తున్నారు. అంతేగాని గూడూరులో ఇక్కడ కట్ట కట్ట ఎవరు ముప్పై వేలు నలభై వేలు కొనడం లేదు. సెలెక్ట్ పరంగా ఇక్కడ ఇరవై ముప్పై ఎప్పుడైతే ఎక్కువ రేట్ అయితే కొంటున్నారో ఆ కొన్న తర్వాత అనేది రేటు మారుతుంది. అదే పల్లెల్లైనా రైతుల దగ్గర కట్ట కట్ట తొంభై ఉన్నా యాభై ఉన్నా అరవై ఉన్నా సెలెక్ట్ పరంగా తీసుకోకుండా కట్ట మీద అయితే ఇరవై రెండు వేలకి ఇరవై ఐదు వేలకి ఇరవై మూడు వేలకి అనేది వస్తుంది. అది ఎన్నో ఎన్ని ఉన్నాయో లెక్క నేను తర్వాత వచ్చి లెక్కేస్తా. పదా నేను వస్తున్నా నుంచి లెక్క నేను వస్తున్నా. ఓకేనా? ఇక్కడ మనకి కౌంట్ చేయాలి అన్న వాళ్ళు ఒకరే కాబట్టి కౌంట్ చేసిన తర్వాత అన్న వాళ్ళతో అయితే మాట్లాడదాం. ఓకే, బండి దగ్గరికి వెళ్ళి, ఎందుకంటే లోడ్ చేస్తున్నారు కదా, కౌంట్ మిస్ అయితే మళ్ళీ బండికి వేసినాక లెక్క వేయలేము కాబట్టి. పది గొర్రెలు వేస్తున్నారా? సరే, ఆ నుంచి నేను లెక్కేస్తా. కానీ పదకొండు అడిగా. ఓకే ఓకేనా. ఆ కట్టల నుంచి అన్న వాళ్ళు అనేది సెలెక్ట్ పరంగా తీసుకొని వస్తున్నారు. కౌంట్ చేయడానికి ఎవరు లేరు కాబట్టి నేనే ఇక్కడ కౌంట్ అనేది చేస్తున్నాను బండికి. గొర్రెలు అయితే కొంచెం సైజు గొర్రెలే ఉన్నాయి. రేటు కూడా కొద్దిగా రీజనబుల్ రేటుకి వచ్చాయి. ఆ రేటు కూడా అన్నతోనే మాట్లాడేస్తాను, బాగుంటుంది. కానీ పల్లెల్లో కూడా అన్న వాళ్ళు తీసుకున్నారు కొన్ని గొర్రెలు, ఆ రేట్ ఎంత పడ్డాయి, ఆ గొర్రెలు ఇంకా బాగున్నాయి, వీటి మీద అనేది ఇంకా బాగున్నాయి. అందువల్ల అది కొద్దిగా రేట్ అనేది కొద్దిగా మంచి రేటే వచ్చాయి. కానీ మళ్ళీ పది గొర్రెల కోసం ఇరవై గొర్రెల కోసం ట్రాన్స్పోర్ట్ పడుద్దని అన్నవాళ్ళు మార్కెట్లో ముప్పై గొర్రెలు తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ తగ్గుద్ది అనే లెక్కలో ఇక్కడ ముప్పై గొర్రెలు అనేది తీసుకున్నాం మనం. పదమూడు పదమూడు పద్నా పద్నాలుగు దీంతో పద్నాలుగు. ఓకేనా? ఇక్కడ ఎవరైనా సరే వచ్చిన తర్వాత ఇక్కడ అన్న వాళ్ళకి కౌంట్ చేయడంలో కానీ హెల్ప్ చేయడంలో కానీ ఖచ్చితంగా ఉంటారు. ఎందుకంటే ఇక్కడ అన్న వాళ్ళు కొన్న తర్వాత బండికి లోడ్ చేసి ఇక్కడ నుంచి పంపించేంత వరకు ఉంటాను. పల్లెల్లోకి వచ్చినా కూడా పల్లెల్లో వాళ్ళకి రేట్ అంతా అయిపోయిన తర్వాత వాళ్ళ వాళ్ళ అకౌంట్లో అమౌంట్ కొట్టిన తర్వాత బండి మాట్లాడి బండి పంపించేంత వరకు మీ దగ్గర ఉంటాను. అంతేగాని ఇక్కడ కామెంట్లు పెట్టారు కొంతమంది. ఆ కామెంట్లు ఎలా ఉన్నాయంటే పద్నాలుగు పద్నాలుగు కదనా పద్నాలుగు. ఒక కామెంట్లు ఎలా ఉన్నాయంటే, అన్న అంత రేటు తెలంగాణ నుంచి వస్తున్నారు కదా, అంత రేట్లు ఎందుకు కొనిస్తున్నారంటే, అన్న నేను ఇక్కడ కొనించడం లేదు. ఇక్కడ మీడియం సైజ్ అన్నప్పుడు ఇరవై ఐదు వేలకు వస్తాయి, ఇరవై మూడు వేలకు వస్తాయి, ఇరవై రెండు వేలకు వస్తాయి. ఇంకా మనకి తెలియని వేసేస్తున్నారా పదిహేను దీంతో పదిహేను ఎత్తనా మళ్ళీనా పదిహేను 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 చిన్నగా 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 అన్న పదిహేను
పదహారు.
దీంతో పదహారు పదహారు పదహారు. ఓకే పదహారు. కానీ చూసుకున్న పొల్లయి బాగా చూసుకొని పట్టుకో. ఓకేనా? ఇక్కడ మనకి అన్న వాళ్ళకి తెలుసు కాబట్టి అక్కడ నేను వెళ్ళడంలో అన్నయ్య సెలెక్ట్ అనేది చేసుకుంటున్నాను. ఎందుకంటే అన్న వాళ్ళకి తెలిసిన వాళ్ళు వస్తుంటారు, తెలియని వాళ్ళు రాకపోతే నేనే అక్కడికి వెళ్ళి పళ్ళు కళ్ళు అన్నీ చెక్ చేసేవాడిని. ఇక్కడ ఇలా అన్న వాళ్ళు వచ్చినప్పుడు అన్నీ చూసుకుంటారు. పళ్ళు చెక్ చేసన్నా అన్నా, పళ్ళు చెక్ చేసుకున్నా చూసావా? చూడు, మళ్ళీ వేసినా చూస్తావా? ఉన్నాను ఒక్క నిమిషం. ఓకే చూసుకుంటే బాగుంటుంది కదా. పదిహేడోది, పదిహేనా పదహారా? పదిహేడు అదే కదా, అదే అదే నేను ఫోన్లో మాట్లాడతా. పదిహేడు కదా, అది కౌంట్ మర్చిపో, నేను మర్చిపోయినా నువ్వు మర్చిపోబాకు. ఒక్కడ మిస్ అయినా మళ్ళీ అన్న ఇబ్బంది పడతాడు. ఓకేనా? మనం ఇక్కడ బండి ఇక్కడ మాట్లాడుతూ కౌంట్ అనేది మర్చిపోయాను. పదిహేడు వేస్తున్నారు బండికి. ఇక్కడ అన్న వాళ్ళు తెలియని వాళ్ళు అంటే తెలియని వాళ్ళు వస్తే ఇక్కడ నేనే పళ్ళు కళ్ళు అన్నీ ఖచ్చితంగా చెక్ చేస్తా. ఇప్పుడు అన్న వాళ్ళకి అన్నీ తెలుసు కాబట్టి అన్న వాళ్ళే చూసుకుంటున్నారు. ఆ అన్న వాళ్ళకి ఏదైనా డౌట్లు ఉన్నా, చిన్న చిన్న డౌట్ ఉంటే నేను ఖచ్చితంగా చెప్తాను. ఎందుకంటే చెక్ చేసుకోమని చెప్తా. చూడన్నా, చూసుకొని వేసుకో బండికి. నువ్వు బాగా కళ్ళు అన్నా వదిలే అది, నువ్వు చూసుకొని ఒకటికి రెండు సార్లు బండికి వేసినా మళ్ళీ ఇంకా దింపలేము. బాగా చూసుకొని వేసుకో బండికి. ఓకేనా? మనకి పల్లెల్లో కూడా అన్న వాళ్ళకి ఒక ఇరవై గొర్రెలు బేరం చేసాం. ఆ ఇరవై గొర్రెలు కూడా నుంచి అన్న వాళ్ళతో మాట్లాడదాం. అదే ఈ పల్లెల్లో రేట్లు కూడా ఎక్కువగా ఉన్నాయని ఈ మధ్య వీడియోలు పెడుతున్నానంటే మెయిన్ ఇక్కడ మార్కెట్లో చూసావా పళ్ళు? పద్దెనిమిది, అది పద్దెనిమిది. నేను లెక్కేసిన అన్నం లెక్కేస్తాను, ఇబ్బంది లేదు. వాళ్ళు నేను మర్చిపోయినా. కాళ్ళు కాళ్ళు జాగ్రత్త, భయపడిందిలే. ఓకేనా? ఇంకా మార్కెట్ వీడియోస్ తీయాలా, టైం అయితే మనకి ఎనిమిది గంటలు అయిపోయింది. ఇంకా ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు తీయాలా, గొర్రెలు వీడియోలు ఏ వీడియోలు స్టార్ట్ చేయాలా. అన్న వాళ్ళకి గొర్రెల కోసమే బేరం మీద తిరుగుతా ఉన్నాం ఉదయం ఆరు గంటల నుంచి. ఫైనల్గా అన్నకు లోడ్ అయిపోయిన తర్వాత బండి పంపించిన తర్వాత ఈ మార్కెట్ వీడియోస్ అనేది తీస్తానన్న. పల్లెల్లో కూడా ఇంకా రేపు శనివారం వేరే అన్న వాళ్ళు కరీంనగర్ నుంచి అయితే వస్తామన్నారు. వాళ్ళు వస్తే పల్లెల్లో గొర్రెలు అనేది ఇప్పించాలి. ఈ ఇంకొకటి ఏంటంటే ఇంటి దగ్గర మా నా పాపకి హెల్త్ బాగాలేదు, నాన్నని హాస్పిటల్ తీసుకెళ్ళాలి. ఈ అన్న వాళ్ళు రావడం వల్ల పంతొమ్మిది పంతొమ్మిది అన్న పంతొమ్మిది ఇక్కడ హాస్పిటల్కి వెళ్ళే టైం కూడా కుదరలా. నిన్న మొన్న వేరే అన్న వాళ్ళు వచ్చారు. నిన్న కూడా ఈ అన్న వాళ్ళు కరీంనగర్ వాళ్ళు వస్తే వాళ్ళతోనే ఉదయం నుంచి సాయంత్రం సరిపోయింది. అప్పటికి మా పాపని మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి చూపించుకొని వచ్చి మళ్ళీ సాయంత్రం ఓ చిన్నగా అన్న చిన్నగా చూడు గొర్రె అది ఆ అన్న వాళ్ళకి అన్న వాళ్ళు కూడా నైట్ కూడా అన్న మన అన్న మన ఇంట్లోనే ఉన్నాడు. తర్వాత నాతో పాటే గూడూరు మార్కెట్లోకి వచ్చాడు. పళ్ళు చూసన్నా ఇరవై ఆడికి
ఆడికి ఇరవై ఆరు పైకి ఎక్కువ పైకి ఎక్కువ మా పిల్లకాయలు వస్తున్నా.
ఓకేనా. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా నెక్స్ట్ వీక్లో కొద్దిగా బిజీగా ఉంటాను మార్కెట్లో, పల్లెల్లో రైతుల దగ్గరికి వెళ్ళి వీడియోస్ కూడా తీయలేను. ఎందుకంటే మా నాన్న హాస్పిటల్కి వెళ్ళి కంటి ఆపరేషన్ చేపియాలి. పాపకు కూడా టైఫాయిడ్ జ్వరం వల్ల కొద్దిగా ఇబ్బందిగానే ఉంది. కాబట్టి రేపు వారంలో పల్లెల్లోకి వెళ్ళి రైతుల దగ్గర తీసే వీడియోస్ ఉండకపోవచ్చు. మన సబ్స్క్రైబర్స్ వచ్చేవాళ్ళు కూడా అర్థం చేసుకోండి, కాల్ చేసేవాళ్ళు కూడా ఏదైనా డే టైంలో అనేది కాల్ చేయండి, సారీ నైట్ టైం అనేది కాల్ చేయండి అన్న, నైట్ టైం అనేది కాల్ చేయండి. ఎందుకంటే ఇంటి దగ్గర అన్ని పరిస్థితులు ఉంటాయి, అర్థం చేసుకోవాలి మీరు కూడా. పైన లోపలే వేయమంటారా? ఇంకా పది గొర్రెలే కదా, పది గొర్రెలు అయితే వేసేసి ఇరవై వేసారు కదా,
పడదరాయా పడదరాయా ఎక్కడ నువ్వు ఉండే ఖచ్చితంగా ఉండు.
ఆ లెక్క ఇరవై ఒకటి అడిగి. ఆ పది వేస్తే పైన చాలదా? ఏనా పది వేస్తే చాలదా కింద?
ఎనిమిది వేసినా చాలు, ఎనిమిది వేసినా చాలు.
సరే పదిహేను నీళ్ళే నీకు ఫ్రీగా ఉంటుంది, దూరం వెళ్ళలేదు కదా ఫ్రీగా.
ఇరవై ఒకటి వేసింది.
ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఇది ఒకటి ఇరవై రెండు దీంతో ఇరవై రెండు
ఇరవై రెండు రూపాయలు లెక్క
ఇరవై రెండు ఇరవై రెండు ఇరవై రెండు దీంతో ఇరవై మూడు
ఎంగడి
ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై నాలుగు ముప్పై గొర్రెలు అన్న. ఇంకా ఐదు గొర్రెలు వేస్తే ముప్పై గొర్రెలు సరిపోయి. ఏనా రేటా చెప్తాన్నా, అతనితో మాట్లాడదాం. రేట్ నేనే చెప్పాను, అతనితో మాట్లాడదాం, నేను చెప్తా. బొంతులు పడుకో, గొర్రె పాటు పడుతున్నావు నువ్వు. బొంతులు బొంతులు కొదం పాటు పట్టు అంట. ఆ లాగు బాగుంది లాగు. ఇరవై ఆరు దాంతో ఇరవై ఆరు బొంతు వరుస పట్టన్నా, లావురు కాదు నువ్వు బొంతు వరుస పట్టుకో, అదొద్దు. కొదం పాటులో ఉంటాయి చూడు, చూడు గొర్రె కన్నా. ఇరవై ఏడు ఇంకా మూడు గొర్రెలు కొదం పాటలో పట్టుకో, గొర్రె పట్టొద్దు, కొదం పాటు పట్టు. ఆ పక్క పో, ఆ పక్క పో, కొదం పాటు పట్టు. ఓదుగా చూడు, ఇదిగో ఆ కొమ్మల గొర్రె పైన అది పట్టుకో, చూడు పట్టుకో, లాగేట రావు. కొదం పట్టుకో. పళ్ళు చూడు ఎన్ని పళ్ళు ఉన్నాయి చూడు, పర్లే రెండు పళ్ళ మీద ఉంటాయి. దానమ్మ ఇప్పుడు ఆ గొర్రె పాటు వద్దు కానీ నీకు.
ఏం దాని చూసేది పదం
పో ఏ పో కొదమే అదిలే ఏ పో. ఇరవై ఎనిమిది అడిగి కాలు నీడెత్తున్నా పడుకో, రెండు పళ్ళ మీద ఉంటుందిలే, రెండు పళ్ళు వేస్తుంది పా పని. వారు ఏం కాలే. ఇరవై ఎనిమిది పడుకో దాన్ని పడుకో.
ఇరవై తొమ్మిది ఇంకొకటి పడుకో. ఇరవై తొమ్మిది అన్నా, ఇరవై తొమ్మిది దాంతో దాన్ని పడుకో, దాన్ని పడుకో, పీట బాగుంది పడుకో. పడుకో, దాన్ని పడుకో. పొలు చూడు, పొలు చూడు అన్న, పొలు చూడు.
అక్కడ బొంతులో బొత్తుకునేదా? బొత్తులు బొంతునా?
వద్దు సందులు ఏ బొత్త
అదిగో చూడు, అక్కడ బొంతు కదా, ఇంకో కాసుకున్నాడా?
అదేదే
అదిగో.
ఏదేదే లాగు, మాకు అక్కడ కనపడలేదు. లేదు అది వద్దులే, అది వద్దులే, వద్దులే, వద్దులే.
అది ఇప్పుడు
ఏది పొలుది వద్దులే, సందు కొట్టున్నది వద్దులే, పీట వద్దు. ఇంకోటి నుంచి చూడు. ముప్పై సరిపోయిల్లా? ఇంక లాగేసి పక్క అన్న బండి ఒక పక్కన పెట్టేసే, ఇంకా బండి ఒక పక్కన పెట్టి మన దగ్గర కలువాయి దగ్గర
ఎవరిది బండి? ఆయన తెలంగాణకా?
తెలంగాణకి. అన్న మన అడ్రస్ తెలంగాణ జిల్లా,
తెలంగాణ జిల్లా, తెలంగాణ రాష్ట్రం, జగిత్యాల జిల్లా, రాయికల్ మండలం, మైతాపూర్ గ్రామం, పల్లెటూరు జిల్లా, మైతాపూర్,
జగిత్యాల జిల్లా మండలం, విలేజ్ పేరు, విలేజ్ పేరన్నా మైదాపూరా, మైదాపూరు, మైతాపురం, మైతాపురం.
మైతాపూర్, మైతాపురం.
ఓకే, నిన్న వచ్చారు మీరు, ఐదు రోజులు వచ్చారు.
ఐదు రోజులు వచ్చి
మేము పల్లెల్లో చూసాం, పల్లెల్లో కూడా ఒక ఇరవై గొర్రెలు మనం బేరం చేసాం.
అలా
కానీ ట్రాన్స్పోర్ట్ ఎక్కువ పడొద్దని మళ్ళీ ఇంకా సరే మార్కెట్ చూసుకున్నాను, లేదంటే మార్కెట్లో ఒక పది గొర్రెలు తీసుకొనైనా తీసుకెళ్దాం అనుకున్నాం.
అట్లా
ఇంక సరే మళ్ళీ ఇంటి దగ్గర ఇవన్నీ ఎందుకులైనా ఇక్కడే కొనేద్దామని ముప్పై గొర్రెలు అయితే కొన్నాం.
ముప్పై రెండు
అన్న మనకి జత ప్రైజ్
ఇరవై ఎనిమిది వేల రెండు వందల రూపాయలు.
ఇరవై ఎనిమిది వేల రెండు వందల రూపాయలు, రీజనబుల్ రేటుగా వచ్చాయి. మనకి
టాక్సీ కిరాయి ఇరవై నాలుగు వేల రూపాయలు.
ట్రాన్స్పోర్ట్ అయితే ఇరవై నాలుగు వేల రూపాయలు లాంగ్. అది ట్రాన్స్పోర్టే మీరు ఇబ్బంది పడుతుండేది. దాని దగ్గర ఒక యాభై నలభై వేసుకుంటే ట్రాన్స్పోర్ట్ కూడా కొద్దిగా అంత అనిపించదు.
అంత
సరే మీకు బడ్జెట్ ఎంత ఉందో అంతవరకే తీసుకోవాలా. నిన్నంతా తిరిగాము కానీ ఎక్కడ పెద్ద సైజు గొర్రెలు అనేది లేవన్న పల్లెల్లో, మీడియం సైజే ఉన్నాయి.
దొరకలేవు.
దాని దగ్గర రేటు ఉంది అక్కడ కూడా.
రేట్ ఎక్కువ ఉంది.
అదే నేను అనేది దాని దగ్గర అంటే మీడియం సైజ్ అయితే ఒక రేటుకు వస్తున్నాయి, సైజు గొర్రెలు అంటేనే రేటు మారుతుంది మనకి. అన్న ఇక్కడ నిన్న వీడియో ఒకటి పెట్టా, అంటే మన తెలంగాణ వాళ్ళు మీరు వచ్చిన రోజు నైటే ఒక యాభై గొర్రెలు లోడ్ ఎత్తి పంపించా. అన్న అవి లోడు మనం చెప్తే కొంటారా? ఇప్పుడు నీకు నచ్చితేనే కొంటావా, నేను చెప్తే కొంటావా?
నాకు నచ్చితే కొంటా.
నీకు నచ్చితే కొంటావు. కానీ కామెంట్లు మన వాళ్ళు ఏంటంటే తెలంగాణ నుంచి వస్తున్నారు, మోసం చేయొద్దు అంటే వాళ్ళకి ఎక్కువ రేటు కొనిస్తున్నావు అంటున్నా. ఒకటి నేను చెప్పిన రేటుకు నువ్వెందుకు కొంటావు అన్న, కొనవు కదా.
కొనలే కొనలే.
నీకు నచ్చితేనే నువ్వు కొంటావు,
నేను పది గుంపులు చూశాను, పది కట్టలు చూశాను, నచ్చలేవు నాకు. ఇవి నచ్చినాయి కాకపోతే అక్కడ నాకు సరిపోతుంది బాగా.
నీకు నచ్చితేనే మాట్లాడమంటాం. అక్కడ చెప్పింది నేను చెప్పను కదన్నా, మీకు ఏ కట్ట నచ్చితే అదే మాట్లాడదామని చెప్పాను. నువ్వు పల్లెల్లోనే కొనాలన్నా, నువ్వు ఇంత రేటుకు కొన్నావన్నా, ఇంత వచ్చావు కదా వచ్చావు కదా ఇయ్యే కొన్నా నేను అనలేదు కదా.
అల్లే
ఏం చెప్పాను మీకు అన్న, మీకు నచ్చితే చూడండి, లేదంటే మార్కెట్కి వెళ్దామని చెప్పా. ఫైనల్గా అయితే మనం ఇక్కడ కొనుక్కున్నాం.
మార్కెట్లో
సరేనా, మీకు నచ్చిన గొర్రెలు తీసుకున్నారు, అది కావాలి. రెండు ఐదు రోజులు అయింది మీరు వచ్చి, ఐదు రోజుల దగ్గర ఈరోజు రెండు రోజులు మా ఇంట్లోనే స్టే చేశారు.
రెండు రోజులు మీ ఇంటికాడ స్టే చేసిన.
తర్వాత ఇంక సరేనా, ఓకే, తర్వాత హ్యాపీగా వెళ్ళు. వ్యాక్సిన్ అయితే వేసేసి ఉంటారు, అయినా కూడా కొద్దిగా వేయించుకో, అడగదాం, వస్తారు కదా వాళ్ళని అడగదాం.
అడుగు,
వాళ్ళు వ్యాపారస్తులే ఉంటారన్న, రైతులైతే కాదు, వాళ్ళు వ్యాపారస్తులే ఉంటారు.
అంటే వాళ్ళకి చెప్తారు వాళ్ళు.
మనకి రైతుల దగ్గర అయితే మనం అడగగలం ఏ వ్యాక్సిన్ వేస్తారు ఏందని. ఇక్కడ వ్యాపారస్తులు వేసారని చెప్తారు, అర్థం కదా. వాళ్ళు అవన్నీ అడగరు, వాళ్ళు వాళ్ళు అమ్మామా అమ్ముకున్నామా. సర్లే వచ్చినాకైనా అడగదాం, ఒకవేళ వాళ్ళు ఏదైనా చెప్పుంటారేమో అడగదాం. ట్రాన్స్పోర్ట్ మనకి ఇరవై నాలుగు వేలు పడింది, అంతేనా? ఓకేనా. మళ్ళీ నేను ఒకసారి మార్కెట్ వీడియోస్ తీసుకొని ఫైనల్గా అకౌంట్లోకి డబ్బులు పడిన తర్వాత ఒక ఫోన్ కొట్టు, నేను వచ్చేసి గేట్ దగ్గర బండి పంపించేస్తా. ఓకేనా? ఓకేనా అన్నా. మన బండి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది?
జగిత్యాల, గూడూరు నుంచి జగిత్యాల
గూడూరు నుంచి తెలంగాణ జగిత్యాలకి వెళ్తుంది. బాడుకి ఎంత పడింది అన్న మనకి?
కిలోమీటర్
కిలోమీటర్కి ఇరవై రూపాయలు లెక్కన ఆరు వందల కిలోమీటర్లు అనేది వస్తుంది. ఒక పదో ఇరవై పెరగద్ది, సరే చెప్పా, ఒక పది ఐదు అనేది సర్దుకొని వెళ్తాం.
నాలుగు లక్షల ఇరవై మూడు ఇరవై వేలు ఇస్తారా?
ఇరవై నాలుగు వేలు ట్రాన్స్పోర్ట్ పడుతుంది. ఓకేనా. కొంచెం లోడ్ అయితే లేదు మనకి, ముప్పై గొర్రెలే కాబట్టి కొంచెం వెళ్ళి రూట్ తెలియకపోయినా అన్నకు రూట్ తెలుసు కాబట్టి రూటు ఆయనకి తెలుసు. వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళి, వచ్చేటప్పుడు జాగ్రత్తగా రా. సరే జాగ్రత్త అయితే. ఓకేనా. మనం గూడూరు నుంచి లోడ్ అనేది తెలంగాణ జగిత్యాల అన్న వాళ్ళకైతే పంపిస్తున్నాం. మనకి ఈ బండికి మ్యాక్సిమం యాభై గొర్రెలు దాకా వేసుకోవచ్చు అన్న, కానీ పెద్ద సైజు గొర్రెలు అయితే నలభై వేసుకోవాలన్న. ఎందుకంటే సూడు గొర్రెలు ఉంటాయి కాబట్టి లాంగ్ వెళ్ళే జర్నీ కాబట్టి ఒక నలభై గొర్రెలు వేసుకుంటే మనకి ఫ్రీగా అనేది వెళ్తాయి. అంతకు మించి ఎక్కువ వేసామంటే మళ్ళీ ఆ సూడు గొర్రెలు కాబట్టి ఏదైనా ఇది అవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి మనకి యాభై గొర్రెలు అరవై గొర్రెలు అంటే డీసీఎం, మీరు డీసీఎం పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా ఒక అరవై కానీ డెబ్బై కానీ ఒక డెబ్బై ఎనభై జీవాలకు ఉంటే మన డీసీఎంకి అనేది ట్రాన్స్పోర్ట్ కలిసి వస్తుంది. ఇంకా ఇట్లా అశోక్ లైలాండ్ కానీ బొలెరో ఇలాంటి బండ్లకైతే మాత్రం ఒక నలభై జీవాలు, మీడియం సైజ్ అయితే యాభై అయినా వేసుకోవచ్చు. కొంచెం సైజు గొర్రెలు అయితే మాత్రం నలభై గొర్రెలు అయితే ఫ్రీగా వెళ్తాయి బ్రదర్. ఎందుకంటే లాంగ్ వెళ్ళేది కాబట్టి వాటి సూటు గొర్రెలు కాబట్టి ఇది కాకుండా ఉంటాయి కాబట్టి అర్థం చేసుకొని. మొన్న కూడా నిన్న నిన్న కాదు మొన్న అయితే అన్న వాళ్ళు సైజు గొర్రెలు యాభై గొర్రెలు బొలెరో బండికి వేశారు. ఆ అన్న వాళ్ళకు కూడా చెప్పానా ఇబ్బంది పడతారని చెప్పా, అయినా వెళ్ళారు క్షేమంగానే, అన్ని గొర్రెలు మంచిగానే తిరిగి దిగాయి. కానీ రిస్క్ అయితే చేయకూడదన్న, ఏదైనా ఒక గొర్రె మిస్టేక్ అయ్యి ఏదైనా జరిగిందంటే ఎంత లాస్ అవుతారో మీరు కూడా అర్థం చేసుకోండి. ఓకేనా. ఇంకా మన మార్కెట్ వీడియోస్ అయితే తీసుకోవాలి, ఇప్పటికైతే స్టార్ట్ చేయలేదు. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు, మేకలు, గొర్రెల వీడియో, పెద్ద పొట్టేళ్ళు, సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ పొట్టేళ్ళు కూడా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అనేది తీసుకుందాం. కటింగ్ పర్పస్ జీవాలు ఉంటే అవి కూడా చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.